వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోలు ఏమి ఉండబోతున్నాయో చెప్తున్నాను. వీడియోలో తప్పకుండా talliki vandanam పథకం డబ్బులు మీరు పొందాలంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, అదేవిధంగా talliki vandanam పథకం ఎగ్జాక్ట్లీ ఏ తేదీని తీసుకురాబోతున్నారు, ఏ విధంగా మీరు మిస్ అవ్వకుండా డబ్బులు పొందాలి, అదేవిధంగా talliki vandanam పథకం సంబంధించి ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో కూడా డబ్బులు అయితే రిలీజ్ చేస్తారండి. అంటే ఇప్పుడు ఫస్ట్ గుంట ఎవరైతే లబ్ధిదారులు డబ్బులు పొందారో, సో ఎవరైతే ఈ లబ్ధిదారులు చాలామందికి అయితే డబ్బులు రావండి. రావంటే కొన్ని కొన్ని మిస్టేక్స్ వల్ల, వారు చేసుకున్న మిస్టేక్స్ వల్ల డబ్బులు ఆగిపోతాయండి. అలాంటి వాళ్ళందరినీ కూడా సెకండ్ ఫేజ్లో డబ్బులు అయితే రిలీజ్ చేస్తారండి. అది కూడా ఎప్పుడంటే సో ఎండింగ్ అండి, డిసెంబరు ఆ నవంబరు ఆ తేదీల్లో మళ్ళీ సెకండ్ ఫేజ్లో డబ్బులు అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు డబ్బులు అయితే వేయరండి. సో కాబట్టి ఫస్ట్ ఫేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ గుంట రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు రిలీజ్ చేస్తుందో అప్పుడు మీరు ఖచ్చితంగా అయితే డబ్బులు పొందాల్సి అయితే ఉంటుందండి. అప్పుడు పొందితేనే మీకు డబ్బులు అయితే యాక్యురేట్గా అయితే వస్తాయండి. లేదంటే కనుక సో నెక్స్ట్ మీరు డిలే అయినట్లయితే కనుక తర్వాత మీకు డబ్బులు వస్తాయా రావా అనేది కూడా మనం చెప్పలేమండి. ఎందుకంటే ప్రభుత్వం డబ్బులు ఒకసారి రిలీజ్ చేసినప్పుడు మీరు పొందాలండి ఖచ్చితంగా. దానికి సంబంధించి రిక్వైర్మెంట్ అంతా కూడా ఉండాలండి. ఎందుకంటే ఇలాగ చాలామంది సంక్షేమ పథకాలు కోల్పోయిన వారు ఉన్నారు. అదేవిధంగా ఇళ్ల స్థలాలకు అప్లై చేసుకుంటే ఇళ్ల స్థలాలు కోల్పోయిన వారు కూడా ఉన్నారండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పబోయేది ఏంటంటే talliki vandanam పథకానికి సంబంధించి ఎగ్జాక్ట్లీ మీరు డబ్బులు ఏ విధంగా పొందాలి, మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, అదేవిధంగా ఇళ్ల పట్టాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుందండి. మళ్ళీ అంటే ఇళ్ల స్థలాలు అయితే ఇస్తుందండి. ఆ ఇళ్ల స్థలాలు ఎవరికి ఇస్తుంది అనేది కూడా చెప్తానండి. దీంతో పాటే రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు సంబంధించి కూడా పథకం అయితే తీసుకొస్తున్నారండి. అదే రైతు భరోసా పథకం అండి. అంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అయితే ఒక ఇన్స్టాల్మెంట్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో డ్వాక్రా మహిళలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ సున్నా వడ్డీ పథకాన్ని ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే తీసుకొస్తామని అయితే చెప్తున్నారండి. సున్నా వడ్డీ పథకం ద్వారా డబ్బులు ఏ రకంగా పొందాలి, ఎవరెవరికి డబ్బులు పడతాయి అది కూడా చెప్తానండి. దీని తర్వాత పెన్షన్ సంబంధించి అప్డేట్ అయితే ఉందండి. పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్ అయితే చెప్తానండి. సో ఫస్ట్ కూడా చూసుకుంటే కనుక talliki vandanam పథకం అనేది రాష్ట్రంలో ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, ఇక అదేవిధంగా ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వీరందరికీ సంబంధించి talliki vandanam పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. ఈ యొక్క పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉంటారో, అంటే వైట్ రేషన్ కార్డు కలిగి ఉంటారో విద్యార్థులు, సో వీరి యొక్క తల్లిదండ్రుల ఖాతాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా talliki vandanam పథకం ద్వారా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో వీరికి సంబంధించి అయితే డబ్బులు అయితే వేస్తుందండి. అంటే వీరి యొక్క తల్లిదండ్రుల ఖాతాలు అయితే డబ్బులు అయితే వేస్తుందండి. సో ప్రధానంగా తల్లి అకౌంట్ అయితే ఇవ్వాలండి. సో ఎవరైతే మదర్ ఉంటారో మదర్ అకౌంట్ అయితే ఇవ్వాలండి. ఒకవేళ కనుక సో గార్డియన్ ఉంటే కనుక గార్డియన్ అకౌంట్ ఇచ్చుకోవచ్చు. సో చాలా సిచ్యువేషన్స్లో ఏంటంటే సో తల్లిదండ్రులు ఉంటే కనుక కంపల్సరీ తల్లి అకౌంట్ అయితే ఇవ్వడానికి అయితే ప్రిఫర్ చేయండి. సో ఎందుకంటే ఈ యొక్క పథకం పేరు కూడా చూడండి, talliki vandanam పథకం కింద అయితే తీసుకొచ్చారండి. విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేస్తామని చెప్తున్నారు. అంటే ముందుగుంట తల్లి అకౌంట్ అయితే మీరు ప్రిఫరెన్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఆ అకౌంట్ ఇచ్చినట్లయితే కనుక డబ్బులు అనేది యాక్యురేట్గా మీకైతే పడతాయండి, ఎటువంటి మిస్టేక్ లేకుండా. ఇక దీని తర్వాత చూస్తే కనుక ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే ఫిక్స్ చేస్తుందండి. ఆ రూల్స్ ఏంటంటే ఆల్రెడీ ప్రీవియస్ గవర్నమెంట్లో కొన్ని రూల్స్ అయితే ఇక్కడ క్యారీ అయినాయండి. సో ఆ గవర్నమెంట్లో ఏ అయితే రూల్స్ తీసుకొచ్చారో ఆ రూల్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పెడుతుందండి. ప్రధానంగా చూస్తే కనుక ఇందులో సో కరెంటు బిల్లు యూసేజ్ అండి. కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కన్నా మీరు దాటేసి వాడారనుకోండి, మీకైతే సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వదండి. సో చాలా వరకు ఇక్కడ ఏంటంటే ఈ రూల్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం వాడబోతుంది. కాబట్టి కంపల్సరీ మీరు కరెంటు బిల్ అనేది మీరు ప్రతి నెల కూడా మూడు వందల యూనిట్లు వాడేశారనుకోండి, యావరేజ్ అనేది ఈజీగా దాటేస్తుందండి. కాబట్టి యావరేజ్ దాటకుండా మీరైతే కరెంటు బిల్లు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే రెండు వందలు, రెండు వందల యాభై, లేదంటే కనుక నూట తొంభై, ఈ విధంగా మీరు ప్రతి నెల కూడా అలా యూజ్ చేశారనుకోండి యావరేజ్ అనేది దాటదండి. ఒకవేళ కనుక మీరు మూడు వందల యూనిట్లు క్రాస్ చేసేసి ప్రతి నెల వాడారనుకోండి యావరేజ్ ఈజీగా దాటద్దండి. దానివల్ల మీకంటే మీకే ఎఫెక్ట్. ఈ రూల్ అనేది చాలామంది పట్టించుకోరండి. కాబట్టి ఈ రూల్ ద్వారానే చాలామంది లెగిసిపోతారండి. వారికి సంక్షేమ పథకాలు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయదండి. ఏంటి రీజన్ అంటే సో మీ యొక్క కరెంటు బిల్లు ఎక్కువ యూసేజ్ ఉంది, మీరు ఇలాగే ఎక్కువ ఆ ఇన్కమ్ కూడా జనరేట్ చేస్తున్నారు ఇలా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకోవడం అయితే జరుగుతుందండి. కాబట్టి యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు ఉండాలి. పట్టణాల్లో చూసుకున్నా కూడా, గ్రామాల్లో చూసుకున్నా కూడా, గ్రామాల్లో అయితే రెండు లక్షల యాభై వేలు పెట్టారు. కానీ వాళ్ళు కూడా చాలా పర్టికులర్గా ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉండాలండి. వాళ్ళకు కూడా సేమ్ రూల్స్ అప్లై అవుతాయి కాబట్టి కరెంటు బిల్ అనేది యూసేజ్ అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా యథావిధిగా వారైతే అప్లై అయితే చేసుకోవచ్చు సంక్షేమ పథకాలకి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలన్నీ కూడా వారికి అయితే ఇస్తామని అయితే చెప్పారు. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా వారికి ఈ పథకం రాదు, ఈ పథకానికి అప్లై చేసుకుంటే మాకు రాదు, మేము ఎలిజిబిలిటీ కాదని కాదు, అన్ని పథకాలు వస్తాయి, మీరు అయితే అప్లై అయితే చేసుకోండి, సంక్షేమ పథకాలన్నీ కూడా మీకు అయితే ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అయితే చెప్పింది. మేనిఫెస్టోలో కూడా ఈ అంశాన్ని అయితే చేర్చిందండి. ఇక దీంతో పాటే ప్రీవియస్గా టూ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసినా వారికి ఇన్కమ్ ట్యాక్స్ కట్టినట్టు చూపించిన వారికి అయితే సంక్షేమ పథకాలు అయితే రావండి. ఒకవేళ కనుక మాకు ఎప్పుడో కట్టింది గతంలో ఉన్నది ఉంది అంటే కనుక సో అలాంటివన్నీ కూడా క్లియర్ చేసుకుని క్లియర్ చేసుకుని మీరు సంక్షేమ పథకాలకి అయితే అప్లై అయితే చేసుకోవడానికి ట్రై చేయండి. లేదంటే కనుక మీ రేషన్ కార్డులో అయితే మీరు ఉండకూడదు, సపరేట్గా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో అప్పుడే మీకైతే సంక్షేమ పథకాలు మీ కుటుంబాన్ని పొందడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే కనుక మీరు ఉంటే కనుక మీ కుటుంబంలో ఎవరికి కూడా ఇలాగే ఏ సంక్షేమ పథకం కూడా రాదండి మీరు కనుక ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసినట్లయితే కనుక. ఇక వ్యవసాయ భూమి విషయానికి వస్తే కనుక మాగాణి అయితే కనుక రెండున్నర ఎకరాలు, మెట్ట అయితే కనుక ఐదు ఎకరాలు. ఒకవేళ కనుక రెండు రకాల భూములు కలిగి ఉంటే కనుక ఐదు ఎకరాల లోపు అయితే ఉండాలని చెప్తున్నారండి. ఇది అన్ని పథకాలు కూడా వర్తిస్తుందండి. సో ఈ యొక్క వ్యవసాయ భూమి ఉంటే కనుక, పొలాల స్థలాలు ఉంటే కనుక ఈ విధంగా అయితే ఉండాలి. ఇక అదేవిధంగా ఇండివిజువల్ హౌస్, సొంత హౌస్ కలిగి ఉన్నట్లయితే కనుక మీ హౌస్ విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగుల లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అంతకన్నా దాటేసింది అనుకోండి, సో అప్పుడు కూడా మీకైతే సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆపేస్తుందండి. ఇది ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందండి, రూల్స్ అన్నీ కూడా మళ్ళీ ఒకసారి వెరిఫై చేస్తుంది. ఎగ్జాక్ట్లీ ఈ రూల్సే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఇక దీని తర్వాత చూస్తే కనుక ఫోర్ వీలర్ వెహికల్ కార్ అనేది ఇండివిజువల్గా ఎవరైనా కొనుక్కుండి వాడుతున్నారా అని చెప్పేసి చూస్తారండి. అలా వాడుతుంటే కనుక ఖచ్చితంగా వారికైతే సంక్షేమ పథకాలు ఆపేస్తారు. ఇక ఉపాధి నిమిత్తం ఏదన్నా ఆటో కానీ, చిన్న చిన్న వ్యాన్లు లాంటివి కానీ ఉపాధి నిమిత్తం ఏదైనా వెహికల్ కొనుక్కుని వాడుతున్నారు అనుకోండి, ఫోర్ వీలర్ వెహికల్ అయినా సరే ట్రాక్టర్ కానీ, అలాంటి వాటికైతే ప్రభుత్వం ఎటువంటి అబ్జెక్షన్ అయితే పెట్టదండి. ఎందుకంటే మీ ఉపాధి నిమిత్తం కావచ్చు, ఉపాధి నిమిత్తం కాబట్టి సో మీరైతే హ్యాపీగా అయితే వాడుకోవచ్చండి, ఎటువంటి అబ్జెక్షన్ ఉండదండి. ఏంటంటే ప్రధానంగా ఈ రూల్స్ అన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా అయితే చెక్ చేస్తారండి. దీని తర్వాత ఫర్దర్గా కొన్ని రూల్స్ కూడా చెక్ చేసే అవకాశం అయితే ఉంది. అయితే ఆ రూల్స్ ఏంటంటే స్కూల్స్లో చూసుకుంటే కనుక విద్యార్థికి సంబంధించి డెబ్బై ఐదు పర్సెంట్ అయితే అటెండెన్స్ అయితే ఉండాలండి కంపల్సరీ ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి, ఇది చెక్ చేస్తారండి. ఇక దీని తర్వాత ఫర్దర్గా ఈ రూల్స్ అన్ని చెక్ చేసిన తర్వాత డాక్యుమెంట్స్ విషయానికి వస్తే కనుక డాక్యుమెంట్స్ అనేది విద్యార్థికి సంబంధించి ఒకటి నుంచి ఐదో తరగతి దాకా చదువుతున్న వారికి ఒక రకంగా, ఐదు నుంచి పది దాకా చదువుతున్న వారికి ఒక రకంగా, పది నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న వారికి ఒక రకంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుందండి. అంటే సో ఎవరైతే ఒకటి నుంచి ఐదు దాకా చదువుతున్న వారు చూసుకుంటే కనుక అన్ని గార్డియన్స్ తల్లిదండ్రులే వారి యొక్క ఆధార్ కార్డుని మెయింటైన్ చేస్తూ ఉంటారు కాబట్టి వారికి అయితే పెద్ద అబ్జెక్షన్ ఏమైతే ఉండదండి. వారికి ఆధార్ కార్డు ఉంటే చాలండి, వారికి అయితే పథకం వస్తుందండి. ఇక దీని తర్వాత ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వారి యొక్క caste, income, date of birth certificate అయితే అప్లై అయితే చేసుకుని పెట్టుకోండి. అదేవిధంగా రేషన్ కార్డు అనేది కుటుంబానికి సంబంధించి కంపల్సరీ ఉండాలి. ఇక దీంతో పాటే తల్లికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. అది కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటూ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. మీరైతే ఎన్పిసిఐ లింక్ అయ్యిన అకౌంట్లోనే డబ్బులు అయితే వేస్తారని గుర్తుపెట్టుకోండి. తల్లిదండ్రులు ఇద్దరు కూడా గమనించుకోవాలి. బ్యాంక్ అకౌంట్లు ఎవరు ఇచ్చినా సరే ప్రధానంగా తల్లి ఇవ్వండి అకౌంట్ అనేది. ఒకవేళ కనుక తండ్రిది ఇచ్చినా లేదా గార్డియన్ ఎవరైనా ఇచ్చినా దానికి ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండాలండి. అప్పుడే డబ్బులు అనేది పడుతుందండి. ఎన్పిసిఐ లింక్ అంటే మీరు బ్యాంక్ వెళ్ళి చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీకు ఎన్పిసిఐ లింక్ అవుతేనే అకౌంట్లో డబ్బులు అయితే పడతాయండి, గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటే తల్లిదండ్రులు ఇద్దరు కూడా caste, income, date of birth certificate certificates అయితే అప్లై చేసుకుని పెట్టుకోండి. అదేవిధంగా ఆధార్ కార్డులు కూడా ప్రాపర్గా ఫోన్ నెంబరు, అదేవిధంగా ఫుల్ అడ్రస్తో ఉండవలసి అయితే ఉంటుందండి. సో ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే ముందుగానే అప్లై చేసుకుని అయితే పెట్టుకోండి. సో పథకం త్వరగానే మనకి తీసుకొస్తున్నారు కాబట్టి జూన్ పదిహేనవ తేదీన ఇస్తామని చెప్పారు. సో అందుకని ముందు మీరు ఇప్పుడే ఇవన్నీ కూడా చేసుకుని మీ దగ్గర అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక విద్యార్థికి సంబంధించి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ముందుగానే తీసుకుని అయితే పెట్టుకోండి. అదేవిధంగా మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ఉండేటట్లయితే చూసుకోండి. ఇక అప్లికేషన్లు అనేవి గ్రామ వార్డు సచివాలయాల్లో అక్కడ స్టాఫ్ అయితే ఇస్తారండి. అప్లికేషన్ పూర్తి చేసి మీరు ఇచ్చినట్లయితే కనుక స్కూల్స్లో ప్రైమరీగా మీకు వెరిఫికేషన్ అవుతుందండి. ఇక సెకండరీగా చూసుకుంటే కనుక మీ నుంచి తొంభై అయితే తీసుకుంటారు. తొంభై అయితే తీసుకుండి ప్రైమరీగా ఏంటంటే మనకి ఈ చెకింగ్లన్నీ అయిపోయిన తర్వాత ఈ పదకొండు డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం జూన్ పదిహేనో తేదీన అయితే రిలీజ్ చేస్తామని చెప్పారు. ప్రధానంగా అయితే ఈ విధంగా అయితే జరుగుతుందండి. ఇక టెన్త్ ఇంటర్ ఎవరైతే చదువుతున్నారో హయ్యర్గా వారందరూ కూడా ప్రాపర్గా వారి యొక్క caste, income, date of birth certificate కూడా అప్లై చేసుకుని మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఎందుకంటే అడుగుతారని కాదు, కంపల్సరీ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఎవరైతే టెన్త్ దాటేసి ఇంటర్ చదువుతుంటారో, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చదువుతుంటారో వారందరూ కూడా మీకు కాలేజీలోనే స్కూల్స్లో అయ్యేటువంటి ప్రైమరీగా వారైతే కొన్ని చెక్ చెప్తారండి. ఒక ఐదు రకాల డాక్యుమెంట్స్ చెప్తారు. అవన్నీ కూడా మీ దగ్గర అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అందులో ప్రధానంగా మీ యొక్క caste, income, ration card, Aadhaar కార్డులు ఇవన్నీ కూడా ప్రాపర్గా అయితే మీరైతే పెట్టుకోండి. తల్లిదండ్రుల యొక్క బ్యాంక్ అకౌంట్ ఇస్తే సరిపోద్ది, ఇవన్నీ మీ దగ్గర ఉంటే కనుక. ఇక ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉన్న అందరికీ కూడా తీసుకొస్తామని చెప్తున్నారు. అదేవిధంగా గరిష్టంగా ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా సేమ్ ప్రాసెస్తో మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఇక దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం దీని తర్వాత చూస్తే కనుక మరికొన్ని పథకాలు తీసుకొస్తుంది. ఏం పథకం అంటే హౌసింగ్ ఫర్ ఆల్ అని చెప్పేసి ఎవరైతే మహిళలు ఉంటారో అందరికీ కూడా ఇళ్ల స్థలాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుందండి. ఇళ్ల స్థలాలు ఎవరికి పంపిణీ చేస్తుందంటే గత ప్రభుత్వంలో ఎవరైతే అప్లై చేసుకున్నా కూడా ఇల్లు రాలేదో వాళ్ళకైతే ఇళ్ల స్థలం అప్లై చేసుకుంటూ వస్తుందండి. గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తారండి. గత ప్రభుత్వంలో ఎవరైతే ఇళ్ల స్థలాలు కానీ లోన్స్ కానీ పొందలేదు వారికైతే వస్తుందండి. గుర్తుపెట్టుకోండి. మహిళల పేరు మీద ఈ యొక్క ఇళ్ల స్థలం అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవాలి. రేషన్ కార్డు అయితే మీకైతే ఖచ్చితంగా అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత చూస్తే కనుక రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా వీరికైతే పద్నాలుగు వేలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సి అయితే ఉందండి. అది మూడు విడతలు అయితే ఇస్తుందండి. కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు అయితే ఇస్తుందండి. అది ఒక మూడు విడతలు ఇస్తుందండి. కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేలు వస్తాయి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎనిమిది వేలు కానీ ఆరు వేలు కానీ ఒక ఇన్స్టాల్మెంట్ కింద అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తుందండి. ఇక దీని తర్వాత చూస్తే కనుక ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే త్వరలోనే కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి అయితే మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేసి కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తామని చెప్పారు. ఆ సో మీరు ప్రజెంట్ అప్పుడు అయితే మీరు ఇప్పుడైతే ప్రజెంట్ ఏంటంటే స్పౌస్ పెన్షన్స్ అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉందండి. ఎనభై తొమ్మిది వేలు పెన్షన్స్ అయితే రిలీజ్ చేస్తుంది. తర్వాత చూస్తే కనుక సామాన్య భద్రత పెన్షన్, దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తుందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు పది లక్షల దాకా కూడా లోన్ తీసుకుని ఆ లోన్ను రీపేమెంట్ చేస్తూ ఉంటారో బ్యాంకులు ఎంత ఇంట్రెస్ట్ అయితే వేసినాయో ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి పే చేస్తుందండి. డ్వాక్రా మహిళల అకౌంట్లకి అయితే వేస్తుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలు అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలు, ఇంట్రెస్ట్ అంతా కూడా ప్రభుత్వం అయితే భరిస్తుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలందరూ కూడా లబ్ధి అయితే చేకూరబోతుందండి. సో ఈ రకంగా ఇన్ని పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం వరుసగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అయితే తీసుకురాబోతుందండి. ఈ యొక్క పథకాలన్నింటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వస్తుందో నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మంచి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.